ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చెల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కర్పూరంతో ఇలా చేసుకుంటే చాలు, మీరు కోరుకున్న వారు మీ సొంతం అవుతారనమాట. మీరు కోరుకున్న వారిని మనసులో అనుకుని దీన్ని చేస్తే చాలు, ఒక్క గంటలో వాళ్ళు పరిగెత్తుకుంటూ మీ దగ్గరికి వస్తారు. ఇది నిజం. మీరు ఏదో ఫంక్షన్లో ఏదో ఒక జర్నీలో చూసుంటారు. చూడగానే ఒకసారి ఇష్టపడి ఉంటారు. ఎలా అయినా సరే వాళ్ళతో మాట్లాడాలి, పలకరించాలి, ప్రేమించాలని మనసు అల్లాడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళు మీకు బాగా నచ్చారు, వాళ్ళతో మీకు మాట్లాడాలని ఉంది, పరిచయం పెంచుకోవాలనుంది, ప్రేమించాలని ఉంది, లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉండాలని ఉందన్నమాట. మీ మనసు అనేది ఫిక్స్ అయిపోయింది అలా. అయితే మనసులో కానీ, అంటే మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎదుటి వారి మనసులో కలగాలి కదా. అలా కలిగితేనే కదా మీ ప్రేమ అనేది సక్సెస్ అవుతుంది. వారికి ఈరోజు నిజంగా ఎగిరి గంతేసి విజిల్ కొడతారనమాట. ఎవరైనా సరే, ఎటువంటి వారైనా సరే, మీరు ప్రాణంగా ప్రేమించే వాళ్ళని మనసులో తలుచుకుని కర్పూరంతో ఈ చిన్న ప్రయోగం చేస్తే చాలు, వారికి కూడా మీ మనసులో వాళ్ళకి కూడా మీరంటే ప్రేమ కలిగి మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. అంటే మీతో వాళ్ళు కూడా మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపించడం, అలాగే మీతో మెసేజ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించడం అలా చేస్తూ ఉంటారనమాట. మీరు ఎవరినైనా బాగా ఇష్టపడినప్పుడు వాళ్ళతో మీరు మాట్లాడితే ఒకవేళ మాతో బాగా మాట్లాడతారో లేదో, కోపంగా మాట్లాడతారో లేదో అని చాలా భయపడుతూ ఉంటారనమాట. ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళు మనతో మాట్లాడతారో లేదని ఒక పక్క భయం ఉంటుందన్నమాట. సరే, మాట్లాడితే ఏదో పరిచయం అయ్యారంటే మాట మాట కలిసినంత మాత్రాన మీరంటే నాకు ఇష్టమని చెప్పలేం కదా. అలా మనం కూడా భయపడి ఉండిపోతాము. ఇంకొంతమంది కాలేజీలో ఉన్నవారు లేదంటే పరిచయం అయిన వాళ్ళు వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు కదా, మనుషులు ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలంటే భయపడుతూ ఉంటారు. ఒకవేళ ఈ పరిచయం ఫ్రెండ్షిప్తో పోతుందేమన్న సంతోషం వారిని వెనక్కి లాగుతూ ఉంటుంది. వాళ్ళ ప్రేమను చెప్పలేరు, అలాని మనసులో కూడా దాచుకోలేరు. వాళ్ళకు కనిపించడం వల్ల అంటే వాళ్ళు ఎదురుగా కనిపిస్తున్నప్పుడల్లా కూడా మనసు అతలాకుతలం అయిపోతుందన్నమాట. ఆ అమ్మాయి మనసులోనే ఉంటుంది కానీ వారికి ఎలా చెప్పాలో కూడా అర్థమవుదు. అటువంటి వారందరికీ కూడా ఈ కర్పూరం మీ దగ్గర ఉంటే చాలు. ఒక వ్యక్తి ఎలా వశం చేసుకోవాలంటే దాని గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. విడిపోయిన ప్రేమికులు కానీ, భార్యాభర్తలు కానీ, పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వారు కానీ, ఎవరైనా సరే మీరు ఎక్కడైనా సరే ఒక అమ్మాయినైనా ఒక అబ్బాయినైనా చూసి ఆ అబ్బాయితో ప్రేమించాలని లేదంటే వాళ్ళతో పెళ్లి చేసుకోవాలని మీరు ఎవరైతే అనుకుంటున్నారో వారి పేర్లు కూడా కావాలి కాబట్టి కొద్దిగా మీరు ఏం చేస్తారంటే ఒక గంధం తెచ్చుకోవాలి. ఒక ముద్ద కర్పూరం బిళ్ళ ముందుగా తెచ్చుకోవాలన్నమాట. ఒక ముద్ద కర్పూర బిళ్ళపై మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరుని రాయండి. 7 ముద్ద కర్పూర బిళ్ళలపైన రాయాలి. ఇలా రాసిన తర్వాత ఈ బిళ్ళలను ఆ గంధంలో కలపండి. గంధంలో కలిపి 7 తమలపాకులు తీసుకొని ఆ తమలపాకు పైన ఈ కర్పూర బిళ్ళలు వరుసగా పెట్టండి. అంటే ఒక తమలపాకుపై ఒక కర్పూరము, 7 కర్పూరం బిళ్ళలు తీసుకొని ఆ 7 తమలపాకుల పైన 7 కర్పూరం బిళ్ళలు పెట్టండి. వరుసగా ఒకదాని తర్వాత ఒకటి వెలిగించండి. మొత్తం ఒకసారి వెలిగించి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని 21 సార్లు జపం చేయండి. అయితే రుద్రాక్ష మాల కావాలి దానికి. అంటే మీరు ఎప్పుడైనా సరే ఆదివారం రాత్రి 8 తర్వాత అయినా చేసుకోండి. లేదంటే ఏ రోజు చూస్తే ఆ రోజు మీరు రాత్రి 8 గంటల తర్వాత ఈ పరిహారాన్ని చేస్తే మీరు ఈ పరిహారానికి రుద్రాక్ష మాల తీసుకొని చెప్పాలన్నమాట. అలా రుద్రాక్ష మాల తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 21 సార్లు ఎవరినైనా సరే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ మనసు అంటే మీ మనసులో వారి యొక్క పేరుని 21 సార్లు మీరు అనుకోవాలన్నమాట, జపం చేసుకోవాలి. అలా 21 సార్లు చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఓం హం హ్రీం ఫట్ స్వాహ. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం హం హ్రీం ఫట్ స్వాహ, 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 ఓం హం హ్రీం ఫట్ స్వాహ అని యొక్క మంత్రం అనేది
108 సార్లు అనేది చెప్పాలన్నమాట. అంటే మీరు కోరుకున్న వారిని మనసులో 21 సార్లు, అంటే ఈ ప్రయోగం చేసే ముందు 21 సార్లు మనసులో అనుకుని 7 కర్పూరం ముద్దలు, అంటే కర్పూరం ముద్ద బిళ్ళలు ఉంటాయి కదా, 7 కర్పూరం ముద్ద బిళ్ళలు తీసుకుని 7 తమలపాకులను పెట్టుకొని వాటిపై పెట్టి మీరు కోరుకున్న వారి యొక్క పేరుని ఆ కర్పూరం ముద్దపై రాసి అవన్నీ కూడా వెలిగించేయాలన్నమాట. ఒకటి తర్వాత ఒకటి వెలిగించేయండి. అలా వెలుగుతున్నప్పుడు మీరు ఓం హం హ్రీం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని మీరు 108 సార్లు మీరు జపించాలన్నమాట. వీలైతే మీకు ఇంకా జపించినా పర్వాలేదు, కానీ 108 సార్లు అయితే కంపల్సరీగా జపించాలి. ఈ విధంగా ఈ మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే
తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. మీరే కావాలని ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తారు. లేదంటే మీరు వాళ్ళతో మాట్లాడినా సరే వారు తొందరగా మిమ్మల్ని మీకు అంటే ఆకర్షితులవుతారనమాట. అంత శక్తివంతంగా ఈ పరిహారం పనిచేస్తుంది కాబట్టి 100% గ్యారంటీగా నమ్మకంతో చేయండి. తప్పకుండా మీరు కోరుకున్న వారు మీ సొంతమవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.